శ్రీనివాస్ రెడ్డి గారు, కానీ ఇప్పుడు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం చేసిన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మేబీ ఇదే ఈ మీటింగ్లో వాటి అవి ఆ డిమాండ్లతో లేదంటే ఆ తర్వాత పరిణామాలు మూడు స్థాయిల వారీగా కమిటీలు వేస్తామనే నిర్ణయంతో మీరు సాటిస్ఫాక్షన్ అయినా మీరు ఏ విధంగా చూస్తారు మొత్తం ఈ నిర్ణయాన్ని మొత్తాన్ని శ్రీనివాస్ రెడ్డి గారు?
రెడ్డి గారు గెలవంగానే ఏం చెప్పిండు? తెలంగాణ ప్రయోజనాలు కాపాడుతున్నాడు. ఈరోజు తెలంగాణ ప్రయోజనాలు కాపాడే పరిస్థితి ఎడ కనిపిస్తుంది మనకు? నిరుద్యోగ సమస్య వెల్లువెక్కుతా ఉంది. ప్రతిరోజు నిరుద్యోగులు రోడ్డెక్కుతురు.
ఏమండి, అది అజెండా కాదండి. వాళ్ళ నిరుద్యోగము ఇతర అజెండా కాదు.
రైట్, ఈరోజు డిమాండ్స్
తొమ్మిది
అవునా?
ఈ రోజు జరిగిన పరిణామాలపైన శ్రీనివాస్ రెడ్డి గారు, ఈ రోజు ఏం పరిణామాలు
మాట్లాడుతున్నా
రాబోయే చర్చలకి సంబంధించిన అంశాలు మాట్లాడండి.
జరిగాయి?
అదే కొద్దిగా ఏంటంటే నేర్చుకోరాదు, ఇన్ని రాదు మరి. ఇంత నీకు నొప్పి ఎందుకు అంటున్నా? ఇంత నీకు నొప్పి ఎందుకు? ఒకటే, తెలంగాణ యొక్క ప్రయోజనాలను ఆంధ్రాకు తాకట్టు పెట్టడం కోసం రేవంత్ రెడ్డి ఈరోజు చంద్రబాబు నాయుడుకు మోకరిల్లుతున్నాడు. తర్వాత ఒకటే చూస్తాం, గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది. ఈరోజు నిన్న మొన్నటి దాకా ఢిల్లీలో మాట్లాడుకొచ్చుకుని చేసారు. అవును వయసు చెప్తున్నాం, అందరినీ ఈ రోజు ప్రతిపక్షంలో కూడా దాంట్లో పాల్గొనేటట్టు చేయాలి. తర్వాత అన్ని పార్టీలను ఆహ్వానించాలి. తర్వాత అన్ని రకాలుగా మాట్లాడినట్లయితే దీనికి సమస్య పరిష్కారం అవుతుంది. ఇద్దరే కూర్చొని రహస్యంగా కూర్చొని
మీరు అసెంబ్లీకి వెళ్ళారు కదమ్మా, మీరు
రహస్యంగా కాదు కదండి శ్రీనివాస్ రెడ్డి గారు,
బహిర్గతంగా
అసెంబ్లీకి వెళ్ళారు కదా.
వెరీ ఓపెన్ గా జరిగింది కదా, రహస్యంగా ఏముంది?
మాట్లాడుకున్నాం, కమిటీలు వేస్తాం, తర్వాత ఇవన్నీ కాలయాపనే.
శ్రీనివాస్ రెడ్డి గారు ఓపెన్ గా భేటీ అయ్యారు, మంత్రులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, రహస్య భేటీ ఏముంది అందులో?
కేవలం తెలంగాణ ప్రయోజనాలు కాపాడట్లేదు, తెలంగాణ ప్రయోజనాలను ఆంధ్రకు తాకట్టు పెట్టే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క వ్యవహరిస్తా ఉంది.
శ్రీనివాస్ రెడ్డి గారు,
ఇంకోటి మనం చెప్తా ఉన్నాం, గతంలో చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం. ఒకటే చంద్రబాబు నాయుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎవరండి? చంద్రబాబు నాయుడు గారు శిష్యుడు. గురువు
కేసీఆర్ కూడా శిష్యుడే, కేసీఆర్ కూడా శిష్యుడే.
కేసీఆర్ కూడా చంద్రబాబు నాయుడు శిష్యుడే.
రైట్, శ్రీనివాస్ రెడ్డి గారు, రఫీ గారు ప్లీజ్ ప్లీజ్ నేను మాట్లాడుతాను.
కేసీఆర్ కూడా తెలుగుదేశం నుంచే వచ్చారు.
అక్కడ ప్రయోజనాలు కాపాడుకోవడం, తర్వాత ఉద్యోగాలు పోయినాయి, తర్వాత కనిపిస్తున్నాయి, ఇవన్నీ కూడా దాని
రఫీ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు చెప్పే మాటలలో చాలా ద్వంద్వార్థాలు వస్తూ ఉన్నాయి. రాహుల్ శ్రీనివాస్ రెడ్డి గారు, ఈవెన్ రేవంత్
కేసీఆర్ కూడా చంద్రబాబు నాయుడు శిష్యుడే.
మొత్తం కూడా ఒకటే ముక్కుగా తెలంగాణను మొత్తం కూడా ఎడారిగా మార్చే విధంగా, తెలంగాణను అధోగతి పాలు చేసే విధంగా, తెలంగాణలో ఒక్క ఫ్యాక్టరీ రాదుగా, తెలంగాణ అన్ని పోతాయి, ఆంధ్రకే తరలిపోయే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వివరిస్తా ఉంది.
రెడ్డి మీరు శిష్యుడు అంటే మీ కేసీఆర్ కూడా శిష్యుడే అనుకోవాలి.
తర్వాత మనం చూస్తా ఉన్నాం కదా రెగ్యులర్ గా రోజు. తర్వాత ఎన్ని చూస్తున్నాం, నిన్న మన చంద్రబాబు నాయుడు ఆంధ్ర మన తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఏ విధంగా చేసినారు అంటే మన యొక్క మొత్తం కూడా అస్తిత్వాన్ని కోల్పోయే విధంగా తెలంగాణ అనే మాట్లాడకుండా మొత్తం కూడా తెలంగాణ యొక్క ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టే విధంగా, ఆస్తులను కూడా విధంగా వ్యవహరించే పద్ధతిలో ఇదిగో కనిపిస్తా ఉంది.
రాహుల్ శ్రీనివాస్ రెడ్డి గారు, ఒక్క మాట, నా మాట వినాలి మీరు, ప్లీజ్ ప్లీజ్ నా మాట వినాలి. రాహుల్ శ్రీనివాస్ రెడ్డి గారు,
రాబోయే రోజుల్లో మనకి ఇప్పుడే 6 నెలలకే 7 నెలలకే ఈ 5 ఏళ్ళకు మనకు రేవంత్ రెడ్డి గారు కొనసాగితే మొత్తం ఆంధ్రకు తరలిపోయేటువంటి అవకాశం ఉన్నది.
రాహుల్ గారు వినాలి.
ప్రజల భయాందోళనలు ప్రారంభమైనాయి. ఎందుకంటే చూస్తా ఉన్న ప్రజలు కూడా ఈరోజు నిరుద్యోగం లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, తర్వాత నీటి తరలించకపోయేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది, తర్వాత జలవనరులు దోచుకపోయే పరిస్థితి కనిపిస్తా ఉంది, భూములు దోచుకపోయే పరిస్థితి కనిపిస్తా ఉంది. అన్ని కూడా ఫ్యాక్టరీలు తరలించే నిరుద్యోగంగా పెను ప్రమాదంగా మారేటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తా ఉంది.
రాహుల్ గారు, రాహుల్ గారు, రాహుల్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, రావుల శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు చాలా అలిగేషన్ చేస్తూ ఉన్నారు, కానీ వాటి బేస్లెస్ గా ఉన్నాయేమో నాకు ఒపీనియన్ అనేది బయటకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు భేటీ అయింది ఫస్ట్ టైం భేటీ అయ్యారు, ఇంతకు ఈ భేటీ కాకముందే ఇవన్నీ కూడా దోచుకుపోయే ప్రయత్నం జరుగుతున్నాయని చాలా పెద్ద పెద్ద అలిగేషన్స్ చేస్తున్నారు. మీరు మోకరిల్లారని చెప్తున్నారు, రేవంత్ గారు మోకరిల్లారని చెప్తున్నారు కదా, ఏ బేసిస్ మీద మోకరిల్లారు?
ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే ఇక్కడ ఏముంది, రెండు రాష్ట్రాలు మళ్ళీ కలుపుతారేమో, ఆంధ్ర తెలంగాణ కలిసిపోతుందేమో, తర్వాత ఉమ్మడి మళ్ళా అట్లా వస్తుందేమో అని చెప్పేసి ప్రజలలో భావన కలుగుతా ఉంది. ప్రజలు ఆ భయాందోళనకు గురి అవుతా ఉన్నారు. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం తెలంగాణ యొక్క సెక్రటరియట్ ఉంటుంది.
రాహుల్ గారు,
ఇప్పుడు మన బీట ఎక్కడ జరిగింది? ఒక ఇంట్లో
Chandrababu శిష్యుడు అంటేనే ఒప్పుకోని వ్యక్తి రావుల శ్రీనివాస్ రెడ్డి గారు.
తెలంగాణ సచివాలయం కదా, తెలంగాణ సచివాలయం ఎందుకు పెట్టలే మరి నువ్వు భేటీ సమావేశం ఎందుకు పెట్టలే? ఒక రహస్య ప్రదేశంలో, తర్వాత ఒక భట్టి విక్రమ గారు ఇంట్లో పెట్టినావు అంటే నువ్వు ఆ ఉద్దేశం ఏంది? ఈడ మాట్లాడుకుంటే ఎవరు తెలియదు, తర్వాత ఏం కాదని చెప్పేసి నువ్వు తెలంగాణ రాష్ట్ర సెక్రటరియట్ ఉంది కదా, మరి సెక్రటరియట్లు ఎందుకు పెట్టలే సమావేశం? ఎందుకు పెట్టట్లా? అన్ని పక్షాల పార్టీలను ఎందుకు పిలవలే? అందరు పిలిచేది ఉండే, ప్రతిపక్షంలో పిలిచేది ఉండే, ఎంఐఎం పిలిచేది ఉండే.
పిలిచారు అప్పుడు మీరు జగన్ కేసీఆర్ కలిసినప్పుడు పిలిచారా?
మరి
మీరు ఆ రోజు పిలిచారా?
రాష్ట్ర ప్రజల కోసం అందరు పిలిస్తే అయిపోతాయి కదా.
అంటే కేసీఆర్ అసెంబ్లీకి పోదు కదా.
రఫీ గారు, రఫీ గారు, రఫీ గారు, రఫీ గారు, రఫీ గారు,
మంత్రుల కమిటీ చేసినాం, తర్వాత అధికారుల కమిటీ చేసినాం, తర్వాత ఇవన్నీ వీళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలి కదా. వీళ్ళని కూడా అందరూ చేస్తారు.
రాహుల్ గారు, రాహుల్ గారు, రాహుల్ గారు,
చేసే దొంగతనం కాదు కదా, రాష్ట్ర భేటీ కాదు కదా, కదా తెలంగాణ ప్రజలు కాపాడుకోవడం కోసమే కదా.
రాహుల్ గారు,
అందరిని ఇన్వాల్వ్ చేస్తే అయిపోతుంది కదా.
రాహుల్ గారు,
మీరు ఇద్దరు ఎందుకు మాట్లాడుకోవాలి?
రావుల శ్రీనివాస్ రెడ్డి గారు, ప్లీజ్ ప్లీజ్ వినాలి వినాలి.
అందరిని ఎందుకు ఇన్వాల్వ్ చేయాలి?
రావుల శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు ఇప్పుడు ఏదైతే కామెంట్ చేశారో సచివాలయంలో చేయొచ్చు కదా, భట్టి విక్రమార్క ఇంట్లో ఎందుకు చేశారు అని, ఆఫీస్లో ఎందుకు చేశారని అడుగుతున్నారు. ఆ రోజు కూడా మీకు అదే ప్రజాభవన్లో కేసీఆర్ ఉంటున్న నివాసంలో జరిగింది.
అప్పుడు మీరెక్కడ పెట్టారు?
ఆ రోజు కూడా సచివాలయంలో జరగలేదు, ఆ రోజు కూడా సచివాలయంలో జరగలేదు.
జగన్ కేసీఆర్ ఎక్కడ మీటింగ్ పెట్టారు? ఎవరింట్లో పెట్టారు?
రాహుల్ గారు, మీకు ఆ పాయింట్ అడిగే అర్హత ఉందా?
3 గంటల సేపు ఉండి ఎవరిని ఎందుకు పిలవలేదు?
ఆ పాయింట్ ని పాయింట్ అవుట్ చేసే అర్హత ఉందా మీకు?
ఆ రోజు ముఖ్యమంత్రి అక్కడ ముఖ్యమంత్రి గారు పెట్టినారు, మరి ఈ రోజు ఎక్కడ పెట్టినారు?
అవును, అఫీషియల్ గా ప్రజాభవన్లో పెట్టారు.
అదే ప్రజాభవన్లో కేసీఆర్ నివాసం ఉండగా కేసీఆర్ నివాసం ఉంటున్న నివాసంలో జరిగింది ఆ రోజు,
అది ప్రజాభవన్, అది
సచివాలయం ఉంది కదా.
సచివాలయంలో జరగలేదు ఆ రోజు కూడా.
అది రాష్ట్ర ప్రభుత్వ భవనం, అది ఎవరి ఇల్లు కాదు. అది మీరు ఎవరిని రానికుండా దాన్ని మీరు ప్రజా భవనాన్ని అలాగా వాడుకున్నారు మీరు.
ఇవాళ ఇనుప కంచెలు ఇవాళ ఇనుప కంచెలు నడుస్తున్నాయి కదా. ఇవాళ ఇనుప కంచెలు, తర్వాత మన పోలీసులు పిరంగులు, తర్వాత లాఠీ చార్జీలు నడుస్తున్నాయి కదా రాష్ట్రంలో, వేరే నడుస్తలేవుగా. లాఠీతో అటు, తర్వాత తల
లేదంటే ఇప్పుడు
విధంగా తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రభుత్వం పరిపాలన.
పేరు 9, 10 షెడ్యూల్ మీద మాట్లాడటానికి డిబేట్ పెడితే బాగుంటుందండి.
రావుల శ్రీనివాస్ రెడ్డి గారు, సబ్జెక్ట్ కన్ఫైన్ అవ్వండి.
జనరల్ రాజకీయ ఆరోపణలు చేయడానికి ఇదేం డిబేట్ ఇది?
రావుల శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు సబ్జెక్ట్ డిబేట్ అవుతుంది, సబ్జెక్ట్ కన్ఫైన్ అవ్వండి.
మీరే కదా అన్నది వెళ్తాక వైసీపీ తిట్టింది మీరే కదా, మేం కాదు కదా.
ఈ రోజు మీటింగ్ లో తెలంగాణ, మీరు తెలంగాణ వాదన వినిపిస్తాం, మీ తెలంగాణ కాదు తెలంగాణ ప్రయోజనాల కోసం మీరు ఉన్నారని మీ పార్టీ స్టాండే, మీ ఉద్యమ పార్టీ అని మీరు చెప్తూ ఉంటారు.
మీరు వైసీపీ
ఈ రోజు జరిగిన మీటింగ్లో దానికి తగ్గట్టుగానే అడిగారా లేదా ప్రభుత్వం రైజ్ చేసిన పాయింట్స్ కానీ లేదంటే లేవనెత్తిన అంశాలు కానీ వాటితో సాటిస్ఫాక్షన్ ఉన్నారా లేదా?
ఆయన తెలియదు, ఆయన చదవలేదు.
లేవనెత్తలే. అలా రహస్య మీటింగ్ పెట్టుకున్నారు, దాని ఎజెండా బయటకు పెడితే భట్టి విక్రమార్క ఏం చెప్పారు?
రహస్య మీటింగ్ ఎలా అవుతుంది సార్? శ్రీనివాస్ గారు, రహస్య మీటింగ్ ఎలా అవుతుంది చెప్పండి.
మాట్లాడుతున్నాం చేస్తున్నాం అంటున్నారు. అంటే ఏం మాట్లాడినా చెప్పలే కదా, ఏం మాట్లాడినా అన్న చెప్పలే కదా, మీరే అన్ని చెప్తుంటారు. తర్వాత తిరుపతిలో వాటా అడిగినారు, ఓ పోర్ట్లో వాటా అడిగినారు అని చెప్పేసి. ఇప్పుడు ఒకటి, ఇక్కడ తెలంగాణ రాష్ట్రం అన్ని రాష్ట్రాలలో తిరుపతి అనేది అందరి పుణ్యక్షేత్రం, అందరు పోతారు, అందరి దేవుడు వెంకటేశ్వర స్వామి. ఒక ఆంధ్రప్రదేశ్
హైదరాబాద్ కూడా అందరూ పోతారుగా, హైదరాబాద్ కూడా మా వాళ్ళు చాలా మంది పోతా ఉంటారు.
దేవుడే కదా, అందరి దేవుడు ఇప్పుడు అందరికి వస్తున్నట్టు పంపించింది కదా.
హైదరాబాద్ లో వాటా ఇస్తారా? హైదరాబాద్ లో వాటా ఇస్తారా? మేము కూడా హైదరాబాద్ వెళ్తా ఉంటాం, మేము కూడా హైదరాబాద్ వెళ్తా ఉంటాం.
మేము వద్దానమా? మేమేమైనా వద్దానా?
చాలా మంది ఉంటాము.
విజయవాడకు మేము విజయవాడకు దేవాలయం పోతున్నాం, వద్దంటున్నావా?
వాటా ఇవ్వండి, మేము తిరుపతిలో ఇస్తాం, మీరు హైదరాబాద్
రాకపోకలు రావాలంటున్నాం, రాకపోకలు కావాలంటున్నాం. కానీ వాటాలు ఇప్పుడు ఒకటి
తిరుపతి రావద్దంటున్నావా?
పెంచడం కోసం తెలంగాణ మళ్ళీ తాకట్టు కోసం యొక్క ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నాడు అంటున్నాం మేము.
తిరుపతి రావద్దంటున్నావా? తిరుపతి ఏమైనా రావద్దంటున్నాం మేము? అడిగినప్పుడు హైదరాబాద్ లో వాటా ఇవ్వండి, మేము తిరుపతి రావద్దని చెప్పావా ఎవరికైనా?
రైట్ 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 right, debate కొనసాగిద్దాం. రాహుల్ గారు, రఫీ గారు, డిబేట్ ఇదే.